నమస్కారం అండి. నా పేరు కొండగావ రామకృష్ణ. కోటప్పకొండ దేవస్థానంలో 16 సంవత్సరాల నుంచి కాన్సల్టెంట్ పరిచారకగా చేస్తున్నానండి. నేను వంశపారంపర్య కుటుంబానికి చెందిన అయ్యిండి కూడా 16 సంవత్సరాల నుంచి, అంటే 16 సంవత్సరాల ముందు 2010లో నన్ను పేపర్ స్టేట్మెంట్ ద్వారా కొండ మీద పరిచారకగా నియమించి తీసుకున్నారు. అప్పటి నుంచి ఎటువంటి ప్రమోషన్ తీసుకోకుండా కొండ మీద చేస్తూనే ఉన్నా. కానీ ఆ కొండ మీద చేసే మిగతా అర్చకుల్లో ఒకళ్ళకి ఒక కుటుంబంలోనే 2-3 పోస్టులు ఇస్తూ, ఇప్పుడున్న ఈవో గారు ఖాళీగా ఉన్న 3 పోస్టులని డబ్బులు అమ్ముకొని వాళ్ళు వాళ్ళ మూడో కొడుకులకి నాలుగో కొడుకులకి ఇట్లా పోస్టులు ఇస్తూ ఇట్లా అన్యాయం చేస్తున్నారు. అందరికీ చాలామందిని ఇబ్బంది పెడుతూ నేను కూడా మానసిక క్షోభకు గురయ్యి రేపు నేను ప్రెస్ మీట్ పెట్టి నేను కూడా సూసైడ్ పెట్రోల్ కోసం తగలబెట్టుకుందామని ఫిక్స్ అయ్యానండి కొండ మీద నేను కూడా. ఈలోపు మా అన్నమ్మ నాసరే కూడా ఇట్లా కాలం చేయటం వల్ల ఇక్కడికి వచ్చాను. దీని మీద అసలు తీవ్రంగా చేస్తున్నారండి వాళ్ళని, ఈవో కానీ సూపరింటెండెంట్ కానీ. ఇది మన శాసనసభ్యులు గారు కూడా కొద్ది దీన్ని గుర్తించి అందరి బాధల గురించి కొద్దిగా ఆలోచించి ఆయన సరైన నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి అందరి మీడియా మిత్రులు తెలియపరుచుకుంటున్నాను నేను.
ఏం ఇబ్బందులు పెడుతున్నారు? ఇబ్బందులు ఏం పెడుతున్నారు? ఇబ్బంది ఏంది అసలు?
నాకు జరిగి ఇప్పుడు నేను కూడా వంశపారంపర్య కుటుంబానికి చెందిన కూడా 2016 నుంచి నేను ఉద్యోగం చేస్తున్నా. నాకు అర్చక పోస్ట్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నా.
అవును, అడిగితే ఏమన్నారు?
అడిగితే ఆయన మా ఇష్టం అమ్ముకుంటే మా ఇష్టం చేసుకుంటా అని ధోరణ సమాధానాలు చెప్పారు నాకు.
అమ్ముకుంటున్నారు. అమ్ముకుంటున్నారా?
అట్లా చెప్పారా? ఆల్రెడీ కొన్ని తెలియవచ్చింది ఏంటంటే డబ్బుల విషయం ఇంకా మాట్లాడాలంటే 10 లక్షల దాకా ఇట్లా ఇచ్చి తీసుకొని చేసుకున్నారని కూడా విషయాలు తెలిసింది. కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, కూడా బయట పెడతా నేను. ఇట్లా ఒకే కుటుంబంలో ఎన్ని పోస్టులు ఇస్తారు? ఇప్పుడు ముందు 16 సంవత్సరాల నుంచి చేస్తున్నా మమ్మల్ని అప్గ్రేడ్ చేయకుండా మిగతా వాళ్ళని ఎలా చేస్తారని అడిగితే దానికి నువ్వు అడగాల్సిన అవసరం లేదు, మా ఇష్టం వాళ్ళకి ఇచ్చుకుంటావు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు చెప్పి మాట్లాడారు. నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా, తిరుగుతూనే ఉన్నాను, యోగారు మొరపెట్టుకుంటూనే ఉన్నాను. ఆయనే పట్టించుకునే ఎదురు లేడు. అదే రేపు నేను అసలు యాక్చువల్గా రేపే ప్రెస్ మీట్ పెట్టేసి నేను నా బాధను చెప్పుకొని నేను కూడా అసోసియేషన్ చేద్దామని ప్రిపేర్లో ఉన్నా.
నాసరయ్య మృతి.